కోడికత్తి కేసులో కోర్టుకు రావాలి జగన్, సాక్ష్యం చెప్పాలి జగన్ అంటూ డిమాండ్ చేస్తూ ఒంగోలు కలెక్టరేట్ వద్ద మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు దారా అంజయ్య ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో దళిత హక్కుల పరిరక్షణ సమితి నాయకులు నీలం నాగేంద్ర, చప్పిడి వెంగళరావు, కాకుమాను రవి, ఆంజనేయ మాదిగ, వెంకటేశ్వర్లు, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పది గంటలకు జాయిన్ కాకపోతే తొలగించమని.
ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి. కోడికత్తి కేసులు వెంటనే జగన్ ప్రభుత్వం కోర్టుకు రావాలి జగన్.
శేషన్ వెనక్కి రా అన్న. అన్నా నివేదాలు.
కోడికత్తి కేసులో కోర్టుకు రావాలి జగన్. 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 కోడికత్తి కేసుని జగన్ ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి. ఉపసంహరి.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మడివరం మండలం తానేలంక గ్రామానికి చెందినటువంటి మన జనిపల్లి శ్రీనివాసరావు నవంబరు ఇరవై ఐదు రెండు వేల పద్దెనిమిది జగన్ మీద కోడికత్తితో దాడి చేశాడనే ఒక అక్రమ కేసుతో జనిపల్లి శ్రీనివాసని అరెస్ట్ చేసి ఐదు నెలల ఐదు సంవత్సరాల మూడు నెలలుగా జైల్లో నిర్బంధించారు. వాస్తవానికి జనిపల్లి శ్రీనివాసరావు జగన్ రాజకీయంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన వీరాభిమాని. ఇతను నవంబరు రెండు వేల పద్దెనిమిది ఇరవై ఐదున వైజాగ్ విమానాశ్రయంలోకి జగన్ రావడం జరిగింది. అక్కడ ఆ హోటల్లో జనిపల్లి శ్రీనివాసరావు చిన్న చిరుద్యోగిగా ఉన్నాడు. ఆ క్రమంలో అతను అక్కడ పూలు వగైరా ప్యాకెట్లు కోసుకునే చిన్న కత్తిని జేబులో పెట్టుకోవడం జరిగింది. ఈ జనాలు ఈ ఫ్లోటింగ్ వల్ల ఆ వీరాభిమానాన్ని జనిపల్లి శ్రీనివాసరావు దగ్గర జగన్మోహన్కి దగ్గరగా పోవాలన్న ఆవేశంతో అతను చేయి దగ్గరికి పోవటం వల్ల ఈ జనిపల్లి శ్రీనివాసరావు ఉండే ఉన్నటువంటి చిన్న కత్తి ఆ జగన్కి తగలటం జరిగింది. దాన్ని కోడికత్తి డ్రామాగా జన జగన్ని చంపడానికి వచ్చాడని ఈ కోడికత్తి డ్రామా ఒకటి సృష్టించి ఇతన్ని అక్రమంగా ఐదు సంవత్సరాల నుంచి జైల్లో నిర్బంధించడం జరిగింది. ఇది ఈ కేసుని ఎన్ఐఏ వాళ్ళు కూడా ఈ కేసులో ఎలాంటి కుట్ర కోణం లేదని చెప్పేసి నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా తేల్చడం జరిగింది. కనుక జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలనే డిమాండ్ తోటి మేము ఈరోజు ఈ నిరాహార దీక్ష చేస్తున్నాము. వెంటనే జనిపల్లి శ్రీనివాసరావుని విడుదల చేయాలని, ఈ అక్రమ కేసు పెట్టినటువంటి జగన్ని కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని మేము మాలమహానాడు నుంచి డిమాండ్ చేస్తాం.
దళితుడైన వీధి సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి డోర్ డెలివరీ చేస్తే ఎమ్మెల్సీ అనంతబాబుకి ఆరు నెలల్లో జే బెయిల్ వచ్చింది. అదేవిధంగా వైఎస్ వివేకానందరెడ్డి జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపిన కేసులో సిబిఐ ఇంతమటికి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు. కానీ కోడికత్తి సీను ఐదు సంవత్సరాల మూడు నెలల నుంచి జైలు మొగ్గుతున్నాడు. వెంటనే అతనికి బెయిల్ ఇవ్వాలి. ఎన్ఐఏ కుట్రకోణం లేదని, కుట్రకోణం అంటూ ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీదే కోడికత్తి కేసులో కుట్రకోణం ఉంది. ఈ కేసులో స్టే తెచ్చుకున్నాడు జగన్ కోర్టు చుట్టూ పోకుండా. కాబట్టి వెంటనే జగన్ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రిగా పరిపాలన సాగిస్తున్నాడు. కాబట్టి కోర్టుల మీద అతను నమ్మకం ఉంటే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలి అని చెప్పి అదేవిధంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రజాస్వామ్యంలో నిరసన దీక్షలు పెట్టుకునే హక్కు ఎవరికైనా ఉంది. నిరసన దీక్ష చేస్తున్న కోడికత్తి సీను తల్లి సావిత్రమ్మ, సోదరుడు సుబ్బరాజుల్ని విజయవాడలో అరెస్ట్ చేయడం అనేది చాలా అవివేకమైన చర్య, అప్రజాస్వామ్య చర్య. కాబట్టి ముఖ్యమంత్రి జగను వెంటనే కోర్టుకు వచ్చి కోడికత్తి సీన్ కేసులో సాక్ష్యం చెప్పాలని చెప్పి కోడికత్తి సీన్ని ఉపస కేసును ఉపసంహరించుకొని మేము డిమాండ్ చేస్తాం. కలెక్టరేట్ దగ్గర దీక్ష రామందిరం
ముఖ్యమంత్రి గారి బాబాయి వివేక్ హత్య కేసులో ముద్దాయినటువంటి ఎంపీ అవినాష్ రెడ్డికి బెయిల్ ఇవ్వడం జరిగింది మర్డర్ కేసులో.
రాగాకు
ఇది త్రీ not సెవెన్ కేసు, అది కూడా అక్రమైన కేసు.
రామందిరం.
ఇటువంటి కేసులో బెయిల్ ఇవ్వకుండా ఐదు సంవత్సరాల మించి ఆయన నిర్బంధించడం జరిగింది కోడికత్తి సీన్ని. అయితే కోడికత్తి సీను ఈ సెక్షన్లో ఆమె పెట్టినటువంటి సెక్షన్లో ఒకవేళ శిక్ష వేస్తే మహా వేస్తే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వేస్తారు. అంటే ఆయన శిక్షాకాలం కూడా పూర్తి చేసి చేయడం జరిగింది. అంటే ఇదంతా కూడా జగను తన యొక్క ఓట్ బ్యాంక్ రాజకీయానికి ఉపయోగించుకుంటూ ఈ యొక్క కోడికత్తి సీన్ని నిర్బంధించి కోర్టుకు రాకుండా సాక్ష్యం చెప్పకుండా ప్రొలాంగ్ చేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా మానసికంగా వేధింపులు గురి చేస్తా ఉన్నాడు. నేను దళిత సంఘాల ఐక్యత నుంచి మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా జగను కోర్టుకు వచ్చి తన యొక్క సాక్ష్యాన్ని వాంగ్మూలాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా అతను రాజీవ్ గాంధీ కేసులో హత్య కేసులో వాళ్ళ కుటుంబ సభ్యులు ముద్దాయిలకు క్షమాభిక్ష క్షమాభిక్ష పెట్టడం జరిగింది. ఇక్కడ ఎటువంటి హత్య నేర లేనప్పటికీ కూడా అతను ఐదు సంవత్సరాల నుంచి నరకయాతన అనుభవిస్తున్నాడు. జగను క్షమాభిక్ష పెట్టి అతని కేసు ఉపసంహరించుకొని యొక్క కోడికత్తి సీన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకి న్యాయం చేయాల్సింది కూడా మేము మేము కోరుతా ఉన్నాము. లేనిచో మేము రాష్ట్ర వ్యాప్త ఆందోళన కూడా ఆయన యొక్క కోడికత్తి సీన్ని తరపున ఉండి వాళ్ళ కుటుంబానికి రక్షణగా మేము ఉండి మేము రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని చెప్పేసి ఐక్య నుంచి మేము డిమాండ్ చేస్తాము.
ఈరోజు ఏదైతే కోడికత్తి సీను కేసు విషయమై రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ కోర్టుకు రాకుండా సాక్ష్యం చెప్పకుండా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థకి ఒక బాధ్యత వహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ వాదులైనటువంటి దళితుల పక్షాన అతని యొక్క నిజ స్వరూపాన్ని కోడికత్తి సీను కేసు విషయంలో చాలా స్పష్టంగా తేటతెల్లమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానాన్ని విడనాడకపోతే అంబేద్కర్ వాదులు దళితుల మీద ఈ రకమైనటువంటి ఒక రాజరిక పాలన కొనసాగిస్తూ చట్టాలని వ్యవస్థల మొత్తాన్ని కూడా ధ్వంసం చేస్తూ ఈరోజు దళిత వ్యతిరేకిగా ఈ రోజు నువ్వు మిగిలిపోయావన్నది కోడికత్తి సీను కేసే సాక్ష్యం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో నీకు రాజకీయ భిక్ష పెట్టింది దళితులే, రాజకీయంగా నీ రాజకీయ వ్యవస్థని రేపు ప్రతిఘటనతోటే నిన్ను ఇంటికి పంపడానికి కూడా దళితులు సిద్ధపడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి నేరం అభియోగం మాత్రమే ఉంది అతని మీద. మరి అతన్ని ఐదు సంవత్సరాల నుంచి మరి బెయిల్ లేకుండా మరి జైల్లోనే నాలుగు గోడల మధ్య హింసించడం అనేది మన ప్రజాస్వామ్య దేశంలో ఇది మంచి పద్ధతి కాదు. ఒక ఉన్నతమైనటువంటి పదవితో పదవిలో ఉన్నటువంటి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మీరు మరి కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పినట్టయితే ఆ కుటుంబం రక్షించబడుతుంది. మీరు మామూలు వ్యక్తిగా కాకపోయినా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక పరిపాలన కలిగినటువంటి మరి మీరు వచ్చి సాక్ష్యం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. వయోవృద్ధులైనటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళని పోషించవలసినటువంటి బాధ్యత సీను మీద ఉంది. అలాంటి సీన్ను నిర్బంధించినందువల్ల ఆ కుటుంబం చిన్నాభిన్నమై ఈ రోజు రోడ్లు పాలయ్యి మరి వాళ్ళు మరి ప్రజా సంఘాల దగ్గరికి, దళిత సంఘాల దగ్గరికి వచ్చి వారి గోడుని వెళ్ళబుచ్చుకుంటున్నారు. మరి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక కుటుంబాన్ని రక్షించవలసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి మీరు దయచేసి కరుణించి ఆ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా ఇప్పుడైనా కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పాలని ఈ యొక్క గిరిజన ఐక్యవేదిక ద్వారా మేము పిలుపునిస్తాము.